హలో అండి, హాయ్ అందరికీ. ఇవన్నీ చూసారా? ఇది నేను వైజాగ్ వెళ్ళినప్పుడు క్యాపిటల్ బజార్కి అయితే వెళ్ళామండి. అక్కడ ఎన్ని వస్తువులు ఉంటాయంటే లేడీస్కి సంబంధించిన అన్ని వస్తువులు ఇక్కడ దొరుకుతాయండి. ఇంట్లోకి సంబంధించినవి కానీ చాలా అయితే బాగుంటాయి. వంట చేసుకునే సామాగ్రి, కుండలు, మట్టితో తయారు చేసిన వస్తువులు చాలా అయితే దొరుకుతాయి ఇక్కడ. మీరు వైజాగ్ సిటీకి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే క్యాపిటల్ బజార్కి అయితే వెళ్ళండి. వెళ్ళి అక్కడ ఉన్న వస్తువులన్నీ చూడండి. లేడీస్కి అయితే చాలా బాగా నచ్చుతాయి. డ్రెస్సులు కానీ, ఇయర్ రింగ్స్ కానీ, క్లిప్స్ కానీ, అన్నీ హెయిర్ బ్యాండ్స్, చైన్లు, ఇంకా స్టిక్కర్స్ అన్నీ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయండి. ఇక్కడికి వెళ్ళినప్పుడు, వైజాగ్ ఆర్కే బీచ్కి వెళ్ళినప్పుడు దానికి ఆపోజిట్లోనే ఉంటుందండి అటు సైడ్. తప్పకుండా క్యాపిటల్ బజార్ అయితే చూసేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.